దేవునికి మహిమ కలుగును గాక ప్రియులారా. పదిహేడు తారీఖు మార్చి పదిహేడు తారీఖు సోమవారం. ఈరోజు దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క వాక్య భాగం రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై వచనం. రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై వచనం. నేను ఆయనకి ఇష్టను కనుక ఆయన నన్ను తప్పించెను. ఏంటండి? నేను ఆయనకి ఇష్టను కనుక ఆయన నన్ను తప్పించెను. ఈ మాట కీర్తనలో పద్దెనిమిదవ కీర్తనలో కూడా రాయబడతా ఉంటుంది. అలాగే మరి రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయంలో కూడా రాయబడతా ఉంటుంది. ఇరవై రెండవ అధ్యాయంలో దావీదు మహా మహాభక్తుడు దావీదు రాజు ఎందుకు ఈ మాట చెప్తున్నాడు అని అంటే, సౌలు చేతుల నుంచి దేవుడు దావీదుని తప్పించాడు. సౌలు చేతుల నుంచి, సౌలు యొక్క ఇబ్బందుల నుంచి, సౌలు పరిస్థితుల మధ్యలో నుంచి దేవుడు దావీదుని తప్పించాడు. ఆ సందర్భంలో ఈ మాట రాస్తా ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక. ఆ సందర్భంలో ఏమంటున్నాడంటే, నేను ఆయనకి ఇష్టం కనుక ఆయన నన్ను తప్పించెను. దేవుని నామానికి మహిమ కలుగును. అలాగే మరి యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదహారు వచనం కూడా ఈ మాట రాయబడుతుంది. ఏంటంటే, అంతేగాక బాధల నుండి ఆయన నిన్ను తప్పించును. ఏమండి? ఇరుకులోను విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోను అని చెప్పేసి రాయబడుతుంది. స్తోత్రం కలుగును. ఏంటంటే అంతే కాకుండా బాధల నుండి ఆయన నిన్ను తప్పించను. ఎక్కడి నుంచి దేవుడు తప్పించేది మనల్ని? బాధల నుంచి, ఇరుకులో నుంచి విశాల స్థలంలోకి ఆయన మనల్ని తీసుకు. దావీదు మహాభక్తుడు చాలాసార్లు అంటాడు, ఆయన నన్ను విశాల స్థలంలోకి నడిపించాను. ఎక్కడికంటే అండి? ఇరుకులో నుండి విశాల స్థలంలోకి ఆయన నన్ను నడిపించాడంట. ఆయన అంటా ఉన్నాడు, నేను ఆయనకి ఇష్టడు కనుక ఆయన నన్ను తప్పించాను. చూడండి పిల్లలు, ఎవరైతే దేవునికి ఇష్టడుగా ఉంటారో వారిని దేవుడు ప్రతి పరిస్థితుల మధ్యలో తప్పిస్తాడు. అపాయం కావచ్చు, ప్రమాదం కావచ్చు, కీడు కావచ్చు, శోధన కావచ్చు, అది ఏదైనా కావచ్చు. నువ్వు కనుక దేవుడికి ఇష్టడుగా ఉంటే దేవుడు నిన్ను తప్పిస్తాడు. అంత మాత్రమే కాదు, కానీ మనం ఎప్పుడైతే దేవునికి ఇష్టంగా ఉంటావో, దేవునికి ఇష్టంగా ఉన్నట్టు అంట దేవుడు అంట శత్రువులను సైతం కూడా మిత్రులుగా మారుస్తాడంట. ఏమండి? శత్రువులను సైతం కూడా మిత్రులుగా మారుస్తాడు. నిజంగా మనం మనుషులకి మనుషులు సంతోష పెట్టాలని చూస్తూ ఉంటాం. ఏమండి? దేవుని సంతోష పెట్టడానికి ఇష్టపడం. కానీ ఖచ్చితంగా మనం దేవుని యొక్క సంబంధం మనము, దేవుని యొక్క విశ్వాసం కలిగిన మనము, క్రైస్తవులైన మనము దేవుని సంతోష పెట్టడానికి మనం ప్రయాసపడాలి. పేతురుని పట్టుకున్నారు. ఏం చేశాడండి? పేతురు ఒక స్వస్థ కార్యం చేశాడు. స్వస్థ కార్యం చేస్తే నువ్వు అసలు ఈ నామాన్ని ప్రకటించొద్దు, ఈ నామాన్ని స్వస్థ చేయొద్దు అని చెప్పేసి అని యెరూషలేము దేవాలయంలో సమాజం అంతా నిలబెట్టేశారు. నిలబెట్టేసి ఏ తప్పు చేయకుండానే ఆయన్ని బెదిరించేస్తున్నారు. ఏమని బెదిరిస్తున్నారు తెలుసా? ఇక ఈ నామం పేట నువ్వు మాట్లాడటానికి వీల్లేదు అని అన్నాడు. పేతురు ఒకటే మాట అన్నాడు, నేను మాట్లాడతా, నేను చెబుతాను, నేను ప్రకటిస్తా, స్వస్థత చేస్తాను. నేను మిమ్మల్ని సంతోషపెట్టడం కంటే నాకు దేవుని సంతోషపెట్టడమే ఇష్టం. మీరు చెప్పండి, దేవుని సంతోషపెట్టడం గొప్పదా, మనుషులను సంతోషపెట్టడం గొప్పదా అని అంటూ ఆయన అంటాడు. దేవుని సంతోషపెడతాను నేను అని అంటాడు. చూడండి, గుర్తుపెట్టుకోండి ప్రియులారా, మనం ఎప్పుడు కూడా మనుషులకి ఇష్టంగా ఉండటానికి ప్రయత్నం చేస్తాం. కానీ మనుషులకు ఇష్టంగా ఉండటం వల్ల మనకు వచ్చేటువంటి ప్రయోజనం ఏమీ లేదు. ఖచ్చితంగా మనం ఎవరికి ఇష్టంగా ఉండాలంటే దేవునికి ఇష్టంగా ఉండాలి. అది దేవుడు ఇష్టపడతాడు. అప్పుడు దేవునికి ఇష్టంగా ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఆయన మనల్ని తప్పిస్తాడు. ఇక్కడ ఏం రాయబడతా ఉంది? ఆయన బాధలో నిన్ను తప్పించు అన్నాడు. మళ్ళీ మరొక భాగం చూసినట్లయితే కీర్తనల గ్రంథం నలభైవ కీర్తన రెండవ వచనం చూస్తే ఏమని రాయబడుతుందంటే, నాశనకరమైన గుంటలో నుండి, ఎక్కడి నుంచి అండి? నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తును. హల్లెలూయా. ఎక్కడి నుంచి అంట? నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి. నాశనకరమైన గుంట అంటే తెలుసండి, అది నాశనకరమైన గుంట. గుంటలో పడితే పైకి మనం లేవలేమండి, మనల్ని ఎవరు లేపితే తప్ప. ఇప్పుడు పడ్డారా గుంటలో పడ్డారా? పడిపోతే కింద పడిపోతామండి. మనల్ని ఎవరు లేపితే తప్ప మనం లేగలేము. ఆ తర్వాత జిగటగల దొంగ ఊబి. ఊబి ఎలా ఉంటుందో తెలుసండి? ఊబి చాలా జిడ్డుగా ఉంటుందండి. అంటే ఒకవేళ దిగితే మీకు అనుభవం లేదో కానీ నేను చెప్తున్నాను, ఒకళ్ళు దిగితే దానిలో కాళ్ళు దిగబడి మళ్ళా కాళ్ళు లేపుతూ ఉంటే లెగలేకుండా ఆ బురద, ఆ మట్టి, ఆ ఊబి కాళ్ళని గట్టిగా పట్టేస్తుందండి. మెత్తగా ఉంటుంది, లేతే లేచినట్టు వస్తుంది కానీ కానీ మనం లేపుకోలేము. అంత భయంకరమైనటువంటిది జిగటగల ఊబి అని అంటే. ఏమన్నాడు తెలుసా? జిగటగల దొంగ ఊబిల నుండి ఆయన నన్ను పైకెత్తును. స్తోత్రం కలుగునాక. పైకెత్తడం మాత్రమే కాదు కానీ నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. స్తోత్రం కలుగు. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు దావీదు? దావీదు అంటే దేవుడికి ఇష్టం కనుక. దావీదు అంటే దేవుడికి ఇష్టం కనుక. మనం ఎవరైతే ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం వింటున్నామో ఏమండి, మనం కనుక దేవునికి ఇష్టంగా ఉంటే ప్రతి పరిస్థితిలో నుంచి దేవుడు మనం తప్పిస్తాడు. ఆ మాత్రానికి ఎందుకండి, మన స్నేహితులు మనకి ఇష్టమైనప్పుడు, మన ఇంట్లో పిల్లలు మనకి ఇష్టమైనప్పుడు వాళ్ళు ఏం చేస్తే అది మనం క్షమించి వారిని తప్పించమా? మనుషులుగా మనకి ఎంత ఎంత బాండింగ్, ఎంత ప్రేమ, ఎంత బంధం ఉంటే మరి ఆకాశమందున్న దేవుడు నిన్ను నన్ను కలుగజేసిన దేవుడు ఎంత మరి ఆయన బాండింగ్ ఉంటుందని తన సృష్టి మీద, తన స్వరక్తం ఇచ్చి కొన్నట్టు మన మీద ఎంత బాండింగ్ ఉంటుంది ఆయనకి. ఒకసారి ఆలోచన చేశారా? స్తోత్రం కలుగాక. ప్రియులారా, ఉదయకాల సమయంలో ఒకే మాట చెప్తున్నాను మీ అందరికీ. నేను వాక్యం వింటున్నట్టు మీ ప్రతి ఒక్కరు కూడా దేవుడి నామం పేరిట మనం హెచ్చరిక చేస్తున్నాం అనుకోండి, మనం చేస్తున్నాం అనుకోండి, మన బ్రతుకాలం కొంచెం ఈ బ్రతుకు కాలంలో మనుషులను సంతోషపెట్టడం కంటే దేవుని సంతోషపెట్టడం నేర్చుకుంటే నిజంగా ఈ జన్మ, ఈ బ్రతుకు ధన్యమైనట్టే. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే దావీదు అంటున్నాడు, మరొకసారి గుర్తు చేస్తున్నా, నేను ఆయనకి ఇష్టం కనుక ఆయన నన్ను తప్పించను. నీవు మనుషులకు ఇష్టంగా ఉంటే వారిని తప్పిస్తారో, ముంచేస్తారో, పడగొట్టేస్తారో నాకైతే తెలియదు, కానీ ఒకటి మాత్రం నిజమండి, దేవునికి ఇష్టంగా ఉంటే దేవుడు మనల్ని తప్పిస్తాడు. ఎక్కడి నుంచి తప్పిస్తాడంటే బాధల నుండి తప్పిస్తాడు, నాశనకరమైన గుంటల నుండి, జీటగల దొంగ ఊబిలో నుండి ఆయన నిన్ను తప్పిస్తాడు, పైకెత్తుతాడు. ఈ వాగ్దానాన్ని, ఈ వాక్యాన్ని ఈ ఉదయకాల సమయం ఎంతో శ్రద్ధగా విన్నటువంటి నీ పట్ల దేవుడు నెరవేర్చును గాక. నువ్వు ఏ పరిస్థితుల మధ్యలో ఉన్నా ఖచ్చితంగా దేవుడు నిన్ను తప్పిస్తాడు. అది ఎటువంటి పరిస్థితి అని కానివ్వండి, ఏమండి, కుట్ర కావచ్చు, మోసం కావచ్చు, బలహీనత కావచ్చు, రోగం కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇరుకులు కావచ్చు, అప్పు అనే ఊబి కావచ్చు, ఏదైనా సరే విచారం అనే ఊబి కావచ్చు, ఏమండి మానసిక సమస్య కావచ్చు, ఖచ్చితంగా నీ పరిస్థితుల మధ్యలో నుంచి దేవుడు నిన్ను తప్పించును గాక. ప్రార్థన చేసుకుందామా మరి?
పరిశుద్ధుల ప్రేమ తన కృపగల దేవానికి వందనాలు తండ్రి. నీ వాక్యం సెలవిస్తుంది, నేను ఆయనకి ఇష్టను గనక ఆయన నన్ను తప్పించును అని వాక్యం రాస్తుంది ప్రభువా. యోబు గ్రంథం రాయబడుతుంది ప్రభువా. నీ స్తోత్రం తండ్రి. బాధలో నుండి ఆయన నన్ను తప్పించును అని అంటున్నాడు. నిజంగా తండ్రి నాయన, ఈ మాట ఈ వాగ్దానాలు మాకెంతో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటున్నాయి ప్రభువా. నీవు మమ్మల్ని తప్పించకపోతే అయ్యా మేము పడిన చోట ఉంటే మమ్మల్ని లేపేది ఎవరు నాయన? మమ్మల్ని లేపేవారు ఎవరు లేరు ప్రభువా. నువ్వు మాత్రమే లేపే దేవుడు, నువ్వు మాత్రం నడిపించే దేవుడు, నువ్వు మాత్రమే బలపరిచే దేవుడు. వాక్యం వింటున్న ప్రతి ఒక్క హృదయాన్ని మీరు ఉదయకాలంలో దర్శించిన ఆయన నీ మహిమార్థం ప్రభువా నీ బిడ్డలకి సహాయం చేయమని, తప్పించమని, లేవనెత్తమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.